మేడం గారు
అంటే మేడం గారు మీరు దగ్గర చేయించండి. బాబు బాబుని రమ్మండి.
ఏమి?
మన చేతులు పోతుంది. నువ్వేం కట్ చేస్తావు? ఆ చేతులు కట్ చేయాలి. రండి వాళ్ళ అబ్బాయి రండి, నువ్వు పెట్టండి. రండి రండి, చెయ్యి కేక్ కోసేస్తున్నా. క్యాండీ బాగా
రండి రండి. రామ్ సార్, రామ్ సార్ మీరు కూడా దుర్గాప్రసాద్ మీరు కూడా. అమ్మా రండి.
పక్కన ఉన్నారు, కట్ చేసి కట్ చేయండి.
రా, నువ్వు రా, రా. లక్ష్మి రండి.
అందరు రండమ్మా.
సార్ రండి, లక్ష్మి రండి, రండి. ఏమైంది రండి అందరూ.
కానీ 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 ఆట కానీ గ్రూప్ ఫోటోకి వస్తారు.
పైకి వెళ్ళిపోయింది.
శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు.
మేడం గారు ఫోటో ఫోటో ఫోటో
మీరు
బరువు
ఫోటో రాజు పెడతాను నేను.
అలా పెట్టండి, మిగతా వాళ్ళతో డిస్ట్రిబ్యూట్ చేయండి. సార్ గురించి కొంచెం మాట్లాడుతున్నా. దా, కూర్చోండి. నేను మేడం గారు రండి.
సార్ కూర్చోండి, మీరు కూర్చోండి సార్.
కూర్చోబెట్టండి, నీళ్ళు చేయకూడదు. రండి మేడం గారు. కార్యక్రమం అయిన తర్వాత మీరు డిస్ట్రిబ్యూషన్ కొంతమంది చేద్దరు కానీ రండి
మి- మిగతా వాళ్ళు చెయ్యండి. మేడం గారు మీరు కూర్చోండి, మిగతా వాళ్ళు చేస్తారు అది. మరి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకొని మన మధ్యలో ఈ కార్యక్రమం జరుపుకున్నందున
మేడం గారు రండి, వాళ్ళు పంచుతారు. రండి రండి కూర్చోండి, మీకు కావాల్సిన తీసుకుని వచ్చండి.
ఆయన యొక్క అనుభవాలు, ఆ ఆనందం మనతో ఒక రెండు నిమిషాలు పంచుకుంటారని కుమారస్వామి గారికి ఒకసారి మనందరం కోరుకుందాం. ఆయన మాటల్లో ఒకసారి మనం తెలుసుకుందాం.
మేడం గారు చెప్తారు ముందు. మేడం గారు వాళ్ళ అబ్బాయి మాట్లాడిన తర్వాత మనం మాట్లాడతాం.
సరే, ముందు మేడం గారు సార్ని ఉద్దేశించి, అలాగే వాళ్ళ యొక్క దాంపత్యాన్ని ఉద్దేశించి రెండు విషయాలు మీ చాయిస్.
వాళ్ళు ఏం చెప్పినా చెప్పండి.
మీరు ఈ ఆనందాన్ని ఎలా వ్యక్తపరచాలనుకున్నారో ఆ విధంగా వ్యక్తపరచండి.
ఉందా రుమాలు ఉందమ్మా? ఉందండి. కొంచెం తెల్లగా ఉందా ఏమనుకోకండి, కడుక్కొని తుడుచుకోండి, పర్లేదు.
ముప్పై ముప్పై
తెల్లగా అంటే బాగా వాయిస్ ఓకే, మీకు ఇష్టం ఏది చెప్తారు చెప్పండి. మీరు చెప్పిన తర్వాత, అబ్బాయి చెప్పిన తర్వాత, ఆయన చెప్పిన తర్వాత మేము మాట్లాడుకోవచ్చు. సార్ గురించి ఎన్నో సంవత్సరం ఏంటి, ఎలా మేము చేస్తున్నాము ఈ విషయం మాట్లాడుకుంటాం.
వివేకానంద ధ్యాన మండలి సభ్యులందరికీ ధన్యవాదములు. ముందుగా మన పత్రిజీ మాస్టర్కి పాదాభివందనములు తెలియజేస్తున్నాం. మన గురువు గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా ఆయన గారి అరవై సంవత్సరాల బర్త్డే. ఆయన జన్మదినాన్ని అంటే ఎప్పుడు కూడా ఇంట్లో ఏం చేసుకోలేదు, సెలబ్రేషన్స్ ఏం చేయలేదు. ఈరోజు నిన్నే సడన్గా రాత్రి అనుకొని అప్పటికప్పుడు అన్నవరం వెళ్ళాం. ఈరోజు ఎలాగైనా చేద్దాము అని ముందు నుండి మా మా పెద్దోడు అంటున్నాడు, ఈరోజు అరవై బర్త్డే కదా, ఎక్కడికైనా వెళ్తారా ఏంటి, ఆదివారం పడింది అని ఆడు వారం రోజుల నుండి అంటున్నాడు. కానీ నాకేం అనిపించలేదు. నిన్న మాత్రం అలా సరే అన్నవరమైన వెళ్దాం, అలాగా రేపు సెలవు కదా అని వెళ్ళాము. రాత్రి ఆ బస్సుకి వెళ్ళాం. సడన్గా ఎనిమిది గంటలకి కాంప్లెక్స్కి వెళ్ళి బస్సుకి వెళ్ళి రాత్రి ఒంటి గంటకి దిగి అక్కడ రూమ్ తీసుకొని పడుకొని మళ్ళీ లేచి ఆరు గంటలకు లేచి స్నానాలు చేసి వ్రతంలో కూర్చున్నాం. వ్రతం చేసుకొని వచ్చేసాము. వెంటనే అప్పుడు ఎలాగ టైం ఉంది కదా, మళ్ళీ ఆలోచన వచ్చింది, మన అందరి ధ్యాన మండలి సభ్యులందరి మధ్యలోని ఆయన బర్త్డే సెలబ్రేట్ చేస్తే ఆయన ఆనందిస్తారు కదా, ఇది మన కుటుంబం కదా, మన కుటుంబంలోనే మనం జరుపుకోవాలి అని ఒక నాకు ఆలోచన కలిగింది. వెంటనే శ్రీని గారికి ఫోన్ చేసి ఇలా కొంతసారి ఏం చేద్దామని అంటే అలాగే చేద్దామమ్మా అని అన్నారు. అప్పుడు దాన్ని అమలు జరిపాము. అది.
Thank you, thank you అమ్మా. రా బాబు, రా రా ఒకసారి రెండు నిమిషాలు ఉన్నా మాట్లాడే,
తెలుగు మాట.
లేదు లేదు పర్లేదు పర్లేదు సార్, పర్లేదు.
కుటుంబ సభ్యులు మాట్లాడాలి.
చెప్పాలి, చెప్పాలి, తప్పకుండా ఈరోజు చెప్పాలి.
లేదు లేదు సార్, పర్లేదు. లేదు లేదు పర్లేదు.
ఒక అద్భుతం చూడండి, అన్ని ఆలే అన్నవరం వెళ్ళారు, ఆదివారం పడ్డది, అరవైవ జన్మదినం. చూసారంటే ఆ అంటే మొట్టమొదటిది అక్షరాలు ఆ మొట్టమొదటిది ఎలాగవుతుందో అలాగే ఆయన కూడా ఇంకా ఆదర్శవంతంగా ఇంకెన్నో పుట్టినరోజులు మన మధ్యలోనే జరుపుకోవాలని చెప్పి మనందరం కోరుకుందాం.
వాళ్ళ అబ్బాయి చెప్పి అది కూడా వాళ్ళ అబ్బాయిలు
ఇప్పుడు వాళ్ళ తనయుడు కూడా ఒక రెండు విషయాలు వాళ్ళ కుటుంబాన్ని కానీ వాళ్ళ నాన్నగారిని ఉద్దేశించి రెండు విషయాలు తప్పకుండా చెప్పాలి. ఇంకా కాదు అనడానికి లేదు, నీకేది అనిపిస్తుంది ఒక్క మాట, ఒక్క మాట లేదు, తప్పకుండా రావాలి.
లేదు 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 పర్లేదు.
మరి
చెప్పాడు రోజు చెప్పాడు ఒకసారి.
అందరికీ నమస్కారం.
బాగా మాట్లాడాలి, మాట్లాడాలి కదా.
నాకు తెలిసినంత వరకు మా నాన్నగారు పుట్టినరోజు ఎప్పుడు మేము పెద్దగా జరుపుకునేది లేదు. మా నాన్నగారికి ఫ్రెండ్స్ అంటూ కూడా ఎవరు లేరు నాకు తెలిసినంత వరకు కూడా. అయితే ఫ్యాక్టరీ, ఇల్లు తప్పితే ఆయనకు వేరే ప్రపంచం అయితే తెలీదు.
కాబట్టి నాకు తెలిసిన తర్వాత గత ఆరు ఏడు సంవత్సరాలుగా ఆయన బయటికి వెళ్ళి నలుగురితో కలిసి ఉన్నారంటే అది మీరందరే. కాబట్టి ఆయన అరవయో పుట్టినరోజు ఎంతో కొంత ప్రత్యేకంగా జరుపుకోవాలని మీ అందరి ముందు జరుపుకుంటున్నాం మేము ఇలాగ. ధన్యవాదాలు.
చిట్టి దా రెండు విషయాలు మాట్లాడు. చిట్టి కానీ రాము కానీ తులసమ్మ గారు కానీ రండి, మీరు మాట్లాడలేకపోవడం బోర్డు మాట్లాడతారు. దా Chitti, only one or last కదా. ఓకే, ఆయన తర్వాత మీరు మాట్లాడండి. One or
వెళ్ళినప్పుడే.
ఓం గం గణపతే నమః. ఓం క్షిప్రప్రసాద గణేశాయ నమః. సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ అందరికీ నమస్కారాలు. మన కుమారస్వామి గారికి అరవయవ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఆ భగవంతుని ఆశీస్సులు, మన గురువు గారైన సుభాష్ పత్రిజీ గారి ఆశీస్సులు సదా ఉండాలని, అలాగే మనందరి ఆశీస్సులు మన గురువు గారైన శ్రీ మన శివరామకృష్ణ గారి ఆశీస్సులు, మనందరి ఆశీస్సులు మనకి ఎల్లవేళలా ఉండాలని, మనం ఎల్లప్పుడూ కూడా ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాల్లో మనం పాల్గొన్నందుకు మనకి ఒక ఆనందం కూడా కలుగుతుంది. మన సమక్షంలో ఆయన ఆ పుట్టినరోజును జరుపుకోవడం వల్ల ముఖ్యంగా అందరి తాలూకా అభినందనలు, దీవెనలు, ఇవన్నీ కృషి, ఇవన్నీ కూడా అతనికి లభ్యమై మరింత ద్విగుణ ద్విగుణోత్సాహంతో ఆయన చక్కగా పనిచేస్తూ ఇంకా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆయన ఉండాలని సదా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున.
చూడండి లైవ్.
అందరికీ అందరికీ ఆత్మ ప్రణామములు. గురువు గారు అయినటువంటి పత్రిజీ గారికి అండ్ శివరామకృష్ణ గారికి ఆత్మ ప్రణామములు. నేను నా నా డేట్ ఆఫ్ బర్త్ ఇరవై తొమ్మిది ఆరు పంతొమ్మిది వందల అరవై ఐదు, అరవై పూర్తయింది.
తర్వాత నాకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో మ్యారేజ్ అయింది. మా మిస్సెస్ విజయ్ కుమార్తోని. నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద అబ్బాయి పేరు విజయ్ కుమారు, రెండో అబ్బాయి పేరు హరిప్రసాద్. ఇద్దరు బాగా చదువుకొని మంచి ప్రయోజకులు అయ్యారు, ఉద్యోగాలు ప్రజెంట్ ఉద్యోగాలు చేస్తున్నారు. తర్వాత ఈ బర్త్డే ఏమో తర్వాత కేకు అంటే నాకు ఇష్టం లేదు. అయినా నా కుటుంబంలో అందరూను ఇక్కడ జరుపుకోవాలనేసి నేను అన్నాను. అంటే వాళ్ళ ఇష్ట ప్రకారం ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. తర్వాత మా తల్లిదండ్రుల్లో మా తండ్రి గారి పేరు ప్రకాశరావు, మా తల్లి పేరు లక్ష్మీ తులసి. ఇద్దరును ఒకరు చనిపోయారు, తండ్రి గారు మొన్ననే. తల్లిగారు వారు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. తర్వాత అనుకోకుండా ఈరోజు అన్నవరం వెళ్ళాము. తర్వాత వ్రతం అది చేయించుకున్నాము నిన్న సాయంత్రం అప్పటికప్పుడు అనుకొని. తర్వాత నేను ఈ అప్పుడప్పుడు వస్తూ తర్వాత మన గురువు గారైన శివరామకృష్ణ గారి ద్వారా జ్ఞానం, తర్వాత నాలుగైదు విషయాలు తెలుసుకొని రోజు యోగా ఇవన్నీ చేస్తూ ఆరోగ్యం అలా కాపాడుకుంటున్నాను.
ఈ జానుల మధ్యన ఈ జన్మదినం జరుపుకోవడం మీ తాలుగా ఇది చెప్పండి.
నా కుటుంబం మధ్య
నేను యాంకర్ యాంకర్ నేను.
చాలా సంతోషము. ఇక్కడ నా బర్త్డే జరగడం చాలా సంతోషంగా నేను భావిస్తున్నాను. శివాజీ మాస్టర్ గురువు గారి ద్వారా కూడా బర్త్డే జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది.
మిత్రులు కుమారస్వామి గారి జన్మదిన శుభాకాంక్షలు నేను తెలియజేసుకుంటూ విజయ మేడం గారికి వాళ్ళ పుత్రులిద్దరికీ కూడా అభినందనలు. అంటే వారి నిజంగా గొప్ప అదృష్టవంతులు ఎవరు. ఎట్లాగంటే అరవై సంవత్సరాలు అనేది మానవ జీవితంలో గొప్ప స్థాయి. అరవై అనేది చాలా గొప్ప స్థాయి, అరవై సంవత్సరాలు.
ఈ అరవై సంవత్సరాల్లో ఇవాళ ఆయన ఏదైతే తన ధర్మం ఉందో ఆ ధర్మాన్ని నూటికి నూరు పాళ్ళు నిర్వర్తించారు. చక్కనైనటువంటి కుటుంబం, భార్య, పిల్లలు, వాళ్ళని కష్టపడి వృద్ధిలో తీసుకొచ్చారు. వాళ్ళు వాళ్ళ ప్రయోజకులయ్యారు. ఈ సందర్భంలో అరవై వచ్చేసరికి చాలా కుటుంబాల్లో అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా అరవై కాదు, మరో అరవై సంవత్సరాలు ఇచ్చినా సరే వాళ్ళ కుటుంబాలు అట్లాగే ఉంటాయి. అరవై వచ్చేసరికి నా పని అయింది, నేను ఏది చేయాలో నా పనులన్నీ పూర్తయిపోయాయి. ఏంటి, కుటుంబాన్ని ఒక మార్గంలో పెట్టి పిల్లల్ని ప్రయోజకులను చేస్తే బాధ్యతలు తీరినట్టే.
సరే, తీరలేదండి.
తీరినట్టే అన్నాను, తీరి అయ్యి అనలేదు, తీరినట్టే.
ఆ.
నెక్స్ట్ స్టెప్ వేరే ఉంది.
కాబట్టి ఇంకొకటి ఏంటంటే, ఈ వయసులో ఈ ప్రాంగణంలో అడుగు పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఒకరు కాదు, ఇద్దరు ఇద్దరు కూడా రావడం అనేది చాలా గొప్ప విషయం, మామూలు విషయం కాదు. అది కూడా ఏదో ఒక రోజు వచ్చి ఒక రోజు మానేసి అది కాదు, అవకాశం ఉన్నంత వరకు ఖచ్చితంగా అటెండ్ అవ్వడం అనేది గొప్ప విషయం. సాయంత్రం ఉదయం రెండు పూట్ల అట్లాగా అన్నిటికన్నా ఏ కార్యక్రమాలైనా మనస్ఫూర్తిగా పనిచేయడం అది గొప్ప విషయం. రెండోది, ఇందులో ఏముంది, ఇది నాకేమిస్తున్నది అనేది వాళ్ళకి అర్థమైంది, లేకపోతే కొనసాగరు. ఆ రకంగా ఈ అరవై తర్వాత ఇక మీద ఏం చేయాలన్నది వాళ్ళకి తెలుసు. ఇంతకన్నా గొప్ప జీవితం ఏమీ లేదు. ఇక మీద ఉన్నటువంటి జీవితం ఏంటి అంటే, వారు ఏదైతే ఆ ఆ అన్నారో ఆ రెండు ఖచ్చితంగా అవి తీరుతాయి, నో డౌట్, సమస్య ఏమీ లేదు. ఇప్పుడు రత్నాలు దొరికేయండి, బంగారంలో ఇవ్వవా? రత్నం ఉంది, బంగారంలో ఇవ్వడదేంటి? ఇముడుతుంది. బంగారం అంటే పిల్లలు కాబట్టి ఖచ్చితంగా వెతుక్కొని వస్తారు. తప్పనిసరిగా ఇద్దరికి మంచి కుటుంబాలు దొరకాలి, మంచి పిల్లలు దొరకాలి. వాళ్ళ శేష జీవితం కూడా ఆ మనవలు మనవరాలు కోడళ్ళతో ముచ్చటగా ఆనందంగా జరగాలని మనం అంతా కోరుకొని, వచ్చే సంవత్సరం ఈ పాటికి సిద్ధం చేస్తారు ఒకటి. ఇల్లు సిద్ధం చేశారండి, అర్థమైపోయింది, ఇల్లు సిద్ధం అయిపోయింది. అరవై అయిపోయింది అంటే నా పని అయింది, ఇక మీ మీ బాధ్యతలు మీకు నేను అప్పు చెప్తున్నాను అని అర్థం.
అంటే అక్కడే ఉందండి పెళ్లి కొడుకు.
అదే అంటున్నాను, పెళ్లి కూతురు ఎక్కడుంది అని చూపిస్తారేంటి? వస్తుంది, డెఫినెట్గా అవుతాయి. వచ్చే సంవత్సరం ఈ పాటికి తప్పనిసరిగా వారి వివాహం, పెద్ద అబ్బాయి వివాహం జరగాలని మనంతా కోరుకుందాం. ఇక ఉన్నటువంటి శేష జీవితం మీరు ఆనందంగా ఎలా ఉండాలని మేము చెప్పక్కర్లేదు. ఏ సమస్యని సమస్యగా తీసుకోకండి. అందులోకి మీరు సత్వగుణంలో ఉన్నటువంటి వాళ్ళు, మీ తల్లిదండ్రుల తాలూకా ప్రవృత్తి కూడా మేము విన్నాము. ఈ ఇందులో ఉన్నాము కానీ వాళ్ళు ఒకసారి ఐదు వేల రూపాయలు ఏదో కార్యక్రమానికి వాళ్ళ నాన్నగారు ఎక్కడ ఉన్నటువంటి ఇక్కడ పంపించారంటే అర్థం ఏంటంటే ఈ మార్గం అనేది గొప్పది అని వాళ్ళకి అందరికీ తెలుసు. సో అటువంటి మార్గంలో ఇవాళ నడుస్తున్నారు. మన అదృష్టం ఏంటంటే మన మధ్య నడుపుకోవడం. మరి ఇంటి దగ్గర నలుగురిని పిలిచే పక్క పక్క చేసుకుంటే కాదు కాదు ఇది ఇది ఇక్కడ జరుపుకోవడం అనేది మన అదృష్టం. ఇటువంటి చక్కనైనటువంటి మనసుల మధ్య, మనుషుల మధ్య మంచి ఆలోచనతో ఉన్నటువంటి వాతావరణంలో ఇటువంటి కార్యక్రమం జరగడం అనేది వాళ్ళకి తప్పనిసరిగా శుభమే జరుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నతమైనటువంటి కుటుంబంగా మీరు కొనసాగాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, మీలో ఆ ఆ రకమైనటువంటి తత్వాలు ఉన్నాయి కాబట్టి జరిగి తీరుతాయని నేను కూడా ఆశీర్వదిస్తూ, సో వయసులో పెద్దవాడిని కాబట్టి ఆశీర్వదిస్తూ మనందరి తాలూకా ఆత్మాభిమానాలు వారికి అందజేస్తూ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీను ముగిస్తాను. శ్రీను ముగిస్తే తీసుకొని వెళతాను, టైం అయిపోయింది.
వాళ్ళ అబ్బాయి ఒక మాట అన్నారండి, ఇక్కడ రా రాకముందు ఆయన తాలూకు ఉద్యోగం, ఇల్లు, కుటుంబమే, ఎవరితో కూడా పెద్దగా సత్సంగం లేకుండా ఆయన యొక్క కుటుంబ ధర్మాన్ని పోషించారు. ఇక్కడికి వచ్చిన తర్వాతే ఒక పెద్ద కుటుంబంలో ఒక సభ్యుడిగా ఆయన కొనసాగుతున్నాడు అన్న మాట అన్నారు. చాలా సంతోషంగా ఒక విధంగా ఫీల్ కూడా వచ్చింది. అంటే చూడండి, ఎవరికి ఎవరమో ఇక్కడ రాకముందు వచ్చిన తర్వాత ఏ ఒక్క శుభ కార్యక్రమాన ఏదైనా కష్టమైనా నష్టమైనా మంచైనా చెడైనా ఈ యొక్క ధ్యాన కుటుంబంతోనే మనం పంచుకుంటూ జీవితాన్ని గడపాలన్న ఒక ఆలోచన అనేది చాలా అద్భుతం అండి. వాళ్ళ అబ్బాయి మాట్లాడడం రాదన్న ఒకే ఒక మాటతో అంత సారం అందులో ఉండేటట్లు చాలా సూటిగా చెప్పారు. అయితే ఆయనకి ఐశ్వర్యం అనేది సంపూర్ణంగా ఉందని నేను నమ్ముతున్నాను. ఐశ్వర్యం అంటే బంగారమో ధనమో భూమో ఆస్తులు కాదు. భార్య అర్థం చేసుకునే భర్త, భర్తను అర్థం చేసుకునే భార్య, పిల్లలు తల్లిదండ్రులు గౌరవించే పిల్లలు, తల్లిదండ్రులు ఏది చెప్తే వినే ఒక ప్రవర్తన, ఇవి పుష్కలంగా ఉన్నాయి వాళ్ళ కుటుంబంలో, మనందరూ తెలిసిన విషయమే. దీనికంటే ఆశ్చర్యం ఇంకోటి లేదు. ఐశ్వర్యం అంటే ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరి మాటకు గౌరవించుకునే కుటుంబం ఏదైతే ఉంటుందో వాళ్ళందరూ ఐశ్వర్యవంతులే అనడానికి వీళ్ళ కుటుంబమే ఉదాహరణ. కనుక ఆయనకి అన్ని ఆలే కదా, చివరిలో కూడా మనం ఒక ఆయుద్ధం ఏంటంటే ఆరోగ్యము. మనందరి తరఫున ఆయనకి ఒక ఆతో మనం ఆయనకి స్వాగతిస్తూ ఆయన యొక్క ఆరోగ్యం కూడా నిండు నీరు కూడా నూరేళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటూ ఐశ్వర్యం ఎలా ఉంది కాబట్టి ఆరోగ్యం ఒకటి ఆయనకి సంపూర్ణంగా భగవంతుడు కలగజేయాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిద్దాం. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే కుమారస్వామి గారి నోటంటే శాంతి మంత్రం వినాలని మన అందరి కోరిక.
శాంతి మంత్రి.
ఓం. ఓం.